T S M six news కి స్వాగతం. మెదక్ జిల్లా నర్సాపూర్ మండలం మూసాపేట గ్రామంలో స్థానిక సంస్థ ఎన్నికల్లో భాగంగా బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి గడ్డం మమత సత్యనారాయణ ఇంటింటికి ఎన్నికల ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గతంలో సర్పంచ్ గా చేసిన తమ కుటుంబ సభ్యుల గ్రామంలో అభివృద్ధి పనులు చేసి ఎన్నో సేవలు అందించారు. అదే వారసత్వంలో వచ్చిన గడ్డం మమత సత్యనారాయణను గెలిపించవలసిందిగా కోరారు. గ్రామ ప్రజలకు తమ పైన విశ్వాసం నమ్మకం ఉన్నదని వారన్నారు. డిసెంబర్ పదిహేడున జరిగే ఎన్నికల్లో ఉంగరం గుర్తుకు ఓటేసి సర్పంచ్ అభ్యర్థి గడ్డం మమత సత్యనారాయణను అత్యధిక మెజారిటీతో గెలిపించగలరని ఈ సందర్భంగా వారు ప్రజలను విన్నవించారు.
నమస్కారం. మేము బీఆర్ఎస్ నుంచి పోటీ చేస్తాం, మన గ్రామానికి మనం మనం పని చేస్తామని చెప్తున్నాం.
ఎన్నికల కొరకు ఈసారి మరి మన గ్రామంలో అందరు గ్రామస్తులు మొత్తం చర్చ పెట్టుకొని జరిగిన విషయం ఏంటంటే, మరి మన గ్రామ సర్పంచ్ ఎవరు పెడదామని అందరూ మూకుమ్మడిగా ఊరు మొత్తం కలిసి మరి గతంలో కూడా గడ్డం శ్రీహరి వారి భార్య చక్రవేణి వారు కూడా మరి ఊరికి సర్పంచ్గా సేవలు చేశారు. వాళ్ళ మామగారు కూడా అంటే ప్రస్తుతం గడ్డం మమతా సత్యనారాయణ నిలబడ్డారు. వాళ్ళ మామగారు కూడా మరి కరెంట్ డిపార్ట్మెంట్ ఎంప్లాయీ ఉండే ఆయన కూడా ఆయన జీతం తెచ్చుకొని ఉద్యోగం చేసుకొని ఆయన ఒక ఇల్లు కాకుండా ఆయన ఉద్యోగం ఉన్నప్పుడు కూడా సర్వీస్ చేసినప్పుడు కూడా గ్రామంలో కూడా చాలా పేదలకు వాళ్ళకు వీళ్ళకు ఆయన వంతు సహకారం చేస్తూ కూడా గ్రామాభివృద్ధిలో కానీ ఇంకా వేరే విషయాల్లో కానీ ఆయన పాలు పంచుకుంటూనే, అదేవిధంగా ఆయన పేరుతోనే వాళ్ళ భార్య చక్రవేణి గారు కూడా మరి ఆమె కూడా సర్పంచ్గా పోటీ చేసి గెలుపొంది వాళ్ళు కూడా ఎన్నో సేవలు చేశారు. ఆ నేపథ్యంలో వాళ్ళ ఇంటికి ఉన్నటువంటి ఏదైతే సేవా గుణం ఉందో మరి వాళ్ళ కొడుకులకు కూడా అది వారసత్వంగా రావడము, వారిద్దరు కూడా ఉద్యోగాలను స్థిరపడిపోవడం వల్ల కారణం వల్ల మరి పెద్ద కొడుకైన సత్యనారాయణ గారి ఒక భార్యను మమతను మేము అందరం కలిసి మరి బీఆర్ఎస్ పార్టీ తరఫున మందరం కూడా మరి బలపరచడం జరిగింది. మరి ఇప్పుడు ఊళ్ళో ఉన్న పరిస్థితులను బట్టి అందరూ చేసిన విషయం ఏంటంటే వీళ్ళు అందుబాటులో ఉండే మనుషులు, మంచి మనుషులు, ఎవరికి ఇప్పటిదాకా వాళ్ళ ఇంటి నుంచి కానీ వాళ్ళు కానీ హాని చేసిన మనుషులు గారు. ఎప్పుడు కూడా వాళ్ళు ఊరు గురించి వాళ్ళ మా తల్లిదండ్రులు ఉన్నప్పటి నుంచి కూడా వాళ్ళ పిల్లలు కూడా వాళ్ళ అత్త వాళ్ళ కోడళ్ళు కూడా ఆలోచించే వ్యక్తులు కాబట్టి మరి వాళ్ళు అయితేనే సేవకు మన ఊరు బాగుంటుంది, ఖచ్చితంగా పనిచేస్తారు, మన గ్రామాన్ని బాగుప డెవలప్ చేస్తారు, అందరినీ కలుపుకొని పోతారనే ఉద్దేశంతో మరి వాళ్ళని బలపరచడం. ప్రజల మద్దతు కూడా మాకు సంపూర్ణంగా ఉంది, మాకు ఆ విశ్వాసం ఉంది. ఖచ్చితంగా మేము ఇప్పుడు గడ్డం సత్యనారాయణ మమతను గెలిపిస్తామని ప్రజలు వాళ్ళంతటా వాళ్ళే వచ్చి స్వయంగా చెప్తారు. మరి అవతల వాళ్ళు కూడా ఇక వాళ్ళ ప్రచారం వాళ్ళు చేసుకుంటారు. వాళ్ళు స్థానికంగా స్థానికులు అయినప్పటికీ వాళ్ళు స్థానికంగా లేదు, ఆ విషయం అందరికీ తెలుసు. అయినా కూడా మరి ఎలక్షన్లు వచ్చినాయని చెప్పి తీసుకొచ్చి వాళ్ళని పెట్టి అంత ఇబ్బందులు పాలు చేస్తారు. అయినా మేము దాన్ని పరిగణన తీసుకుంటాం. ఎలక్షన్ అన్నప్పుడు మామూలే పోటీ ఉంటుంది, దాన్ని మేము తప్పుగా తీసుకుంటాం. వాళ్ళు వాళ్ళు కాకపోతే మాకేం విశ్వాసం అంటే గ్రామంలో స్థానికంగా ఉంటారు, అందుబాటులో ఉంటారు, మంచి వ్యక్తులు కాబట్టి మాకు ఏ స్థానం ఉద్దేశం జనాలు చెప్తారు. మేము ఖచ్చితంగా భారీ మెజార్టీతో గెలుస్తాం. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిని ఖచ్చితంగా గెలిపిస్తాం. బీఆర్ఎస్ పార్టీ బలపరిచిన గడ్డం మమతా సత్యనారాయణ గారికి ఉంగరం గుర్తు వచ్చింది కాబట్టి మరి అదే ఉంగరం గుర్తుకు అందరూ ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపే గెలిపించాల్సిందిగా మేము అందరూ కోరుతున్నాం. ధన్యవాదాలు.